ప్రైజ్ లార్డ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్ పిల్లలు. గర్ల్స్ సౌండ్ రావడం లేదు. ప్రైజ్ లార్డ్ పిల్లలు. ఇంకా విబిఎస్ ఎంత విబిఎస్ ఎన్ని రోజులు ఉంది ఇంకా? ఆ? లేదు, ఒక రోజు లేదు. మార్నింగ్ అయిపోయింది, ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోతే అయిపోయింది కదా. మరి కాబట్టి పిల్లలు మాట్లాడద్దు. కాబట్టి ఈరోజు లాస్ట్ రోజు విబిఎస్ కదా. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో చక్కగా వినాలి, చక్కగా నేర్చుకోవాలి. మళ్ళీ పాటలు పాడేంత అంకుల్ వాళ్ళు ఉండరు కదా. ఉంటారా అంకుల్ వాళ్ళు? ఉంటారా? ఉంటారు. కాబట్టి చక్కగా నేర్చుకోండి. సన్నా ప్రార్థన చేసుకుందామా? చేసుకుందామా? ఆ ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ప్రార్థన అంటే ఏం చేయాలి? ఫస్ట్ మోకరించాలా, నెక్స్ట్ చేతులు జోడించాలా, నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలా? కళ్ళు. మీరు చెప్పింది వింటలేరు కానీ బాగా అల్లరి. కళ్ళు మూసుకోండి. మరి కళ్ళు మూసుకోండి, చేతులు జోడించి మూసుకోండి. ఆ పలికిస్తా పలకండి. యేసు ప్రభువా, నన్ను విబిఎస్ కు తీసుకొచ్చినందుకై వందనములు. యేసు ప్రభువా, నేను నీ బిడ్డగా నన్ను ప్రేమించినందుకై నేను నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను. నా పట్ల మీరు ఒక ఉద్దేశంతో ఉన్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను తండ్రి. ఆమేన్. నేను చేస్తాను నాన్న, అట్లనే ఉండండి. ప్రేమ ప్రభువా, మా చిన్న బిడ్డలు ప్రేమించి మరి విబిఎస్ తీసుకొని వచ్చి దేవా ఇన్ని దినాలుగా మీరు సహాయపడుతూ వచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం కూడా మరి ఉదయకాలం నుంచి ఇంతవరకు సాంగ్స్ లో, యాక్షన్స్ లో బిడ్డలు ఎంతో సంతోషంగా మిమ్మల్ని మహిమపరుస్తూ వచ్చారు. వారి నోటితో, వారి కాళ్ళతో, వారి చేతులతో మిమ్మల్ని ఆరాధిస్తూ వచ్చినందుకే వందనాలు, స్తోత్రాలు. వారి ద్వారా కూడా ఆ బిడ్డలతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ మేము స్తుతిస్తూ ఆ యొక్క నీ దాసాన్ని కూడా ప్రభా, బలహీనరాల్ని, శక్తిహీనరాల్ని మీ శక్తినిచ్చి మీ బలం ఇచ్చి దేవా మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నా. మీరు శివ రక్తంతో కడిగి వారిపై శుద్ధీకరించి ఇష్టమైన పాత్రగా, యోగ్యమైన పాత్రగా ప్రభా మీరు ఇచ్చి వాడుకుంటారు నమ్ముతూ స్తుతిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు కూర్చోండి, కూర్చోండి.
ఆ పిల్లలు మీకు కథ అంటే ఇష్టమేనా? ఇష్టమా లేదా? మరి కథ అన్న వాళ్ళంతా ఇష్టమైతే చేతులు కట్ చేతులు కట్టుకొని కూర్చోండి. ఆ కథ అయిపోతే మనం క్లాసెస్కి వెళ్తాం కదా, అప్పుడు చేతులు ఆడించవచ్చు. ఏ గర్ల్స్ అక్క ఇక్కడ రండి, ఇక్కడ వచ్చి కూర్చోండి, రండి. పిల్లల సౌండ్ వస్తుంది కదా. ఆ నాన్న కథ అయిపోయినాక మనం క్లాసెస్కి వెళ్తాం కదా, ఎక్కడికి వెళ్తాం? క్లాసెస్. అప్పుడు ఆంటీ వాళ్ళు మీకు ఏమిస్తారు? డ్రాయింగ్ ఇచ్చినప్పుడు అప్పుడు చేతులు ఆడించవచ్చు బాగా కదా. ఏ పిల్లలు కథ అయినప్పుడు చేతులతో అవసరం లేదు కదా, చేతులు కట్టుకుని చక్కగా వినాలి. కథ అయిపోయింది అనుకోండి క్లాసెస్కి వెళ్తారు, అప్పుడు ఆంటీ వాళ్ళు మీకు కలరింగ్స్ ఇస్తారు కదా, పేపర్స్ కదా, అప్పుడు ఆ చేతులతో ఏం చేయొచ్చు? చక్కగా ఆడియచ్చు. ఇప్పుడు అవసరం లేదు కదా, అవసరమా లేదా? బైబిల్స్ తీయండి, బైబిల్స్. ఆ ఈరోజు కథ పేరు నాన్న, ఈరోజు కథ పేరు, కథ స్టార్ట్ చేస్తున్నా మరి. ఆ కథ పేరు గుడ్డి భిక్షగాడు. ఎవరమ్మా? గుడ్డి వాళ్ళు కదా, గుడ్డి భిక్షగాడు. ఎవరు ఏం చేస్తారు గుడ్డి వాళ్ళు? కళ్ళు మూసుకొని అందరూ ఒకసారి కళ్ళు మూసుకోండి. ఎట్లుంది ఇప్పుడు మీరు? చీకటి కదా. ఇతనికి కూడా ఈరోజు కథ పేరు గుడ్డి భిక్షగాడు. ఎవరమ్మా? గుడ్డి భిక్షగాడు అంటే ఏం చేస్తాడు? భిక్షగాడు అంటే ఎవరంటే చూసారా మీరు ఎక్కడన్నా? ఆ ఎక్కడ? చర్చి మందిరం దగ్గర, ఆ మరి మరి రోడ్ల మీద, మళ్ళీ ట్రైన్ దగ్గర, బస్ స్టేషన్స్ లో ఏం చేస్తారు గుడ్డి వాళ్ళు? ఏం చేస్తారు? భిక్షం అడుగుకుంటారు. భిక్షం అంటే డబ్బులు కదా, డబ్బులు అడుగుకుంటారు. ఎవరు? గుడ్డి భిక్షగాడు. ఇట్లనే బైబిల్లో కూడా మళ్ళా ఒక వ్యక్తి, ఆ గుడ్డి భిక్షగాడు దాదా మరి భిక్షగాడు మరి తను భిక్షం అడుక్కుంటా వస్తున్నాడు. ఎక్కడ? భిక్షం అడుక్కుంటూ వస్తున్నాడు. చూడండి, వాళ్ళ జీవనం ఏంటి? వాళ్ళ జీవనం ఏంటన్నా భిక్షం అడుక్కోవడమే. ఏంది? వాళ్ళు పని చేసుకోలేరు కదా, పని చేసుకుంటారా? ఏసి పడతాయి మీకు. భిక్షం అడుక్కోవడమే వాళ్ళకి. ఎందుకు జీవనం ఏంటి? పని చేసుకోగలరా? స్కూల్కి వెళ్ళగలరా? మీలాగా విబిఎస్ రాగలరా? లేదు. ఎందుకు? కళ్ళు లేవు, చీకటి ఉంది. కళ్ళు మూసుకొని ఒకసారి ఆ చీకటి. అట్లనే ఇతను కూడా మరి కళ్ళు లేవు కదా, గుడ్డివాడు కాబట్టి మరి దేవాలయం దగ్గర కూర్చొని భిక్ష అడుక్కుంటూ ఉన్నాడు. ఉన్నప్పుడు అంటే అక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చున్నాడు. చూడండి, ఆ దారిలో పోయే వాళ్ళందరినీ ఆ మార్గంలో వెళ్తుంటారు కదా, ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరినీ ఏం చేస్తున్నాడు ఆయన భిక్షగాడు? ఏం చేస్తున్నాడు? ఎట్లా? ఆ చేతులు చాపి అడుక్కుంటున్నాడు. ఏమని అడుక్కుంటున్నాడు? డబ్బులు ఇవ్వండి అని చేతులు చాపి అడుక్కుంటున్నాడు. ఎందుకన్నా? గుడ్డివాడు కాబట్టి ఆయన ఎక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చుంటాడు కదా. ఏమి ఉందో ఆయన ఆయనకి ఏమాత్రం కూడా తెలియదు కదా. అక్కడ గుంత ఉందో, చెత్త ఉందో, రాళ్ళు ఉన్నాయో, ముళ్ళులు ఉన్నాయో, లేకుంటే పాములు ఉన్నాయో ఏమి కూడా తెలియదు. శూన్యం. ఏంది శూన్యమా లేదా? కళ్ళు మూసుకుని ఒకసారి ఏమైనా కనిపిస్తుంది? ఏది కూడా కనిపిస్తలేదు కదా. అట్లా ఇతను కూడా చీకటితో కళ్ళు లేక ఉన్నాడు కదా. అందుకే భిక్ష అడుక్కుంటా వస్తున్నాడు. అయ్యా నాకేమన్నా ఉంటే మీరు ఇవ్వరా అని చేతులు చాపి అడుక్కుంటా వస్తా ఉన్నాడు. కానీ అయితే ఆ మార్గంలో ఏంటంటే ఆ మార్గంలో ఆయనకి ఏం కనిపించమని చెప్పాము? పాములు కనిపించవు కదా. ఇక్కడ పాములు ఉన్నాయి కదా. మరి ఇంకా అంతే మాత్రం కాకుండా చెత్త కనిపించదు, రాళ్ళు కనిపించవు, ముళ్ళులు కనిపించవు. కానీ అయితే ఏమ ఏమైతే వినిపిస్తాయి నీకు? చెవులు, చెవులు ఒక్కటే వినిపిస్తాయి. ఆ మార్గంలో ఏసయ్య వెళ్తా ఉంటే చాలా మంది ఏసయ్య దగ్గరికి ఏం చేస్తున్నారంటే గుడ్డివారు, కుంటివారు, కుష్ఠరోగులు, అంగహీనులు, అనేక మంది జనాలు ఏసయ్య వెళ్తా ఉన్నాడనేసి అందరు మాట్లాడుకుంటున్నారు ఆ మార్గంలో, ఆ దారిలో. ఏసయ్య ఏం చేస్తాడు? విబిఎస్ అంటే అందరు చెప్పుకుంటుంటారు కదా, అమ్మో రేపంట విబిఎస్ పోదాం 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 అంటారు కదా. మీరు ఏమంటారు? రేపంట విబిఎస్ ఎప్పుడో ప్రార్థన మందిరంలో అంట, పోదాం పోదాం, వస్తావా నువ్వు వస్తావా నువ్వు వస్తావా అంటారు కదా అని మాట్లాడుతారు పిల్లలు. మస్తు మాట్లాడుకుంటారు ముచ్చట, వింటున్నాం మేము వాటి వాకింగ్ పోతే. అట్లనే ఏసయ్య ఆ దారిలో వస్తున్నాడనేసి జన సమూహం అంతా మాట్లాడుకుంటా వస్తున్నారు. మేము మాట్లాడుకుంటా చూడండి పిల్లలు, జన సమూహం అంతా ఏసయ్య ఆ మార్గంలో వస్తున్నాడని విన్ని మన అందరూ మాట్లాడుకుంటా ఉంటే ఆ భిక్షగాడు, గుడ్డి అతను గుడ్డి భిక్షగాడు ఏం చేసినాడంటే విన్నాడు. ఏమని? ఆయనకైతే కళ్ళు కనిపించవు, ఎక్కడ కూర్చోబెడితే అక్కడే ఆడుకుంటాడు. కానీ అయితే ఏసయ్య ఆ దారిలో వస్తున్నాడని విన్నాడు. విని ఇక చూడండి ఇక్కడ ఏసయ్య ఎవరు? ఏసయ్య ఆ దారిలో వస్తున్నాడని విని ఈ భిక్షగాడు ఏం చేస్తున్నాడంటే మరి చూడండి, చూడండి, చక్కగా యేసు ప్రభు యేసు ప్రభు శిష్యులు ఆ దారిలో వెళ్తా ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఆ దారిలో వెళ్తా ఉన్నారు. ఎవరు ఎవరు యేసు ప్రభు యేసు ప్రభు శిష్యులు. మరి ప్రజలందరూ ఆ దారిలో వెళ్తా ఉంటే ఆ ఈ గుడ్డి భిక్షగాడు ఏం చేస్తాడంటే, ఆ దావీదు కుమారుడా నన్ను కరుణించు అని విన్నాడు కదా. చూడలేదు కానీ అయితే ఏం చేస్తున్నాడు? విన్నాడు. ఎవరు వస్తారని? యేసే వస్తాడని, యేసే వస్తాడని విన్నాడు. కాబట్టి తను ఏం చేసినాడంటే, యేసయ్య ఎంతో మంది కుష్ఠరోగులు బాగా చేస్తున్నారు, కుటుంబ మరి చోటులు చెవులు లేని వారికి చెవులు ఇస్తున్నారు, చనిపోయిన లాజర్ను లేపినాడు, ఇవన్నీ విన్నాడు. విన్నాడు కాబట్టి నేను కూడా ఏం చేయాలి, ఆ యేసే వస్తున్నాడు, అందరు చెప్పుకుంటున్నారు కాబట్టి నేను కూడా ఏం చేస్తా అంటే, నేను యేసయ్యకు నేను ఒక మాట అడుగుతాను అనేసి తను గట్టిగా దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించని గట్టిగా కేకలు వేస్తా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? గట్టిగా కేకలు వేస్తా ఉన్నారు. ఇద్దరు మిస్సులు మాట్లాడి వింటలేరు మీరు. రేపు అడుగుతాను క్వశ్చన్స్. ఎందుకంట గట్టిగా కేకలు వేస్తా ఉన్నారు. వేస్తా ఉంటే ఎందుకు కేకలు వేస్తున్నాడు? ఆ నన్ను యేసయ్య నా గుడితనాన్ని బాగు చేస్తాడని తను ఎరిగి గట్టిగా కేకలు వేస్తా ఉన్నాడు. వేస్తా ఉంటే ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఏ గుడ్డివాడా, నోరు మూసుకో. ఏమంటున్నాడు? నోరు మూసుకో. చేయి చూపిస్తున్నాడు చూడండి, మీకు కనిపిస్తుంది అక్కడ. ఏమంటున్నాడు? నోరు మూసుకో. ఏమంటున్నాడు? నోరు మూసుకో అంటున్నాడు. గుడ్డ ఆయన ఇక్కడ గుడ్డి గుడ్డి భిక్షగాడు ఇక్కడ ఉన్నాడు. గట్టిగా ఇక్కడ యేసయ్య ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు? నోరు మూసుకో అని కోపంతో అంటున్నాడు. అన్నప్పటికీ ఈ గుడ్డి భిక్షగాడు ఏమాత్రం కూడా భయపడకుండా, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను బాగు చేయి అనేసి గట్టిగా అరుస్తా వచ్చాడు. అరుస్తా వచ్చినప్పుడు కేక వేస్తా వస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? కేక వేస్తా ఉన్నాడు. అప్పుడు యేసయ్యకు తన మీద ఏమని, దావీదు కుమారుడా నన్ను కరుణించు, యేసయ్య నన్ను బాగు చేయి, యేసయ్య నన్ను కరుణించని కేక వేస్తుంటే యేసు ప్రభు ఏం చేసినాడంటే తన మీద జాలి పడి కనికరించి, మీరేమంటారు ఆంటీ వాళ్ళను, ఆంటీ ఆంటీ నాకు ఇవ్వా నాకు ఇవ్వా అని గట్టిగా వేస్తే అప్పుడు ఆంటీ వాళ్ళు ఏం చేస్తారు? మీకు దానికి ఆంటీ నాకు పేపర్ ఆంటీ పేపర్ ఆంటీ అంటుంటారు కదా, ఇస్తారు. అట్లనే యేసయ్య కూడా అక్కడ ఆ భిక్షగాడు, ఆ భిక్ష గుడ్డి భిక్షగాన్ని ఏ నోరుమి అన్నప్పటికీ యేసు ప్రభు కనికరపడి తన మీద చూడండి దగ్గరికి వచ్చి, యేసు ప్రభు ఎక్కడికి వచ్చాడు? దగ్గరికి వచ్చాడు. ఎవరి దగ్గరికి? ఆ గుడ్డి భిక్షగాని దగ్గరికి యేసయ్య దగ్గరికి వచ్చి తనపై జాలి చూపి కనికరించి తన కేకలు విని, ఎవరి కేకలు విని? ఆ గుడ్డి భిక్షగాని కేకలు విని దేవుడు కరుణించి తనకున్న గుడ్డితనాన్ని, తనకున్న భిక్షగాడుకున్న దాని నుంచి దేవుడు జాలి పడి తనను ఏం చేస్తాడు? దేవుడు బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. గుడ్డి కళ్ళు ఉండేది బాగైపోయి కళ్ళు చూపు పొంది తను నీలాగా నాలాగా ఉన్నారు కదా వాళ్ళలాగా నడిచి వెళ్తాడు. ఎందుకు ఈ కార్యం దేవుడు చేశాడంటే, ఏమాత్రం తన కళ్ళు లేనప్పటికీ, ఆ భిక్ష అడుక్కుంటున్నప్పటికీ ఆ యేసు ప్రభు విషయంలో తను గట్టిగా కేకలు వేశాడు. యేసయ్యా నన్ను కరుణించు, యేసయ్యా నన్ను బాగు చేయి, యేసయ్యా నన్ను స్వస్థపరచు అని. అందుకే యేసునామమున స్వస్థత ఉందని రాయబడుతూ వచ్చింది. యేసునామంలో ఏముంది? స్వస్థత ఉంది. యేసునామంలో దయ్యాలు వెళ్ళగొట్టబడతాయి. యేసునామమున జుబ అనేక రకాల అద్భుతాలు చేయబడతాయి అన్నట్లుగా ఈ యొక్క భిక్షగాడు కూడా, గుడ్డి భిక్షగాడు కూడా యేసయ్యను కేక వేసినందుకు యేసయ్య ఏం చేసినాడు? జాలి పడ్డాడు. యేసు తన యొక్క గుడితనాన్ని దేవుడు తెరిచాడు. తన గుడితనాన్ని ఏం చేసినాడు? తెరిచాడు. తన కళ్ళను ఏం చేసినాడు? తెరిచాడు. చూడండి, తెరిచినప్పుడు తనకి ఏమొచ్చినాయంటే కళ్ళు వచ్చినాయి. ఏమని వచ్చినాయి? చూడండి, కళ్ళు నీలాగా నాలాగా ఏమొచ్చినాయి? అప్పుడు ఎట్టున్నాడు తను? కళ్ళు మూసుకొని ఎట్టున్నాడు ఫస్ట్? ఏ చీకటి కాదు, కళ్ళు మూసుకు మూయబడినాయి. గుడ్డి వాళ్ళు ఎట్టున్నారు? ఆ కళ్ళు మూసుకున్నాయి, కళ్ళు లేవు. కళ్ళు మూసుకొని మూసుకొని ఒకసారి కళ్ళు లేవు. ఎప్పుడైతే యేసయ్య తన దగ్గరికి వచ్చాడో, చెప్పాను కదా ఇక్కడ, యేసయ్య తన దగ్గరికి వచ్చి తన కళ్ళను ముట్టాడు, తన కళ్ళను స్వస్థపరిచాడు. తన కళ్ళను బాగు చేసినప్పుడు తన కళ్ళు ఏమైపోయాయి? తెరవబడినాయి. చూడండి, కళ్ళు ఏమైపోయాయి? తెరవబడినాయి లేదా? కళ్ళు తెరుచుకున్నారా లేదా? తిన్నారా మీరు? మరి గట్టి చెప్పండి, కళ్ళు తెరుచుకున్నారా లేదా?
ఆ తెరుచుకున్నాడు. ఎవరు చేశారు ఈ అద్భుతము? యేసయ్య. ఎందుకు చేశాడు? యేసయ్య నన్ను కరుణించు అన్నాడు కదా. ఇక్కడ చేత బిడ్డలు కూడా మీరు కూడా యేసయ్యా నేను పాపిని, పాపం అనే గుడితనంతో నేను జీవిస్తున్నా. ఏ పాపము? పలకని అంటే పలకకపోవడం కూడా పాపమే. ఆజ్ఞాతిక్రమమే పాపము. పలకన్నా అంటే పలకకపోవడం పాపమే. యాక్షన్ చేయొద్దు అంటే యాక్షన్ చేయకపోవడం కూడా పాపమే. నిసి స్టోరీ వినమంటే అట్లా ఒత్తుకుంటా వినకపోవడం కూడా పాపమే. మరి నేను సరిగ్గా కూర్చోండి, సాంగ్ షీట్ లోపల పెట్టుకోండి బిడ్డలు అంటే అది కూడా పాపమే కదా. స్ట్రైట్ కూర్చోండి బిడ్డలు, మీరు తర్వాత క్లాస్కి వెళ్ళినాక రెండు చేతులతో కలర్స్ వేదుల బిడ్డలు అంటే కూడా అది కూడా చేస్తుంది ఆజ్ఞ. పలకని ఆజ్ఞాతిక్రమమే. గట్టి పలకాల నేను. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఇవన్నీ ఎందుకు మీరు చేస్తున్నారు? మీలో సాతాను ఉంది. సాతాను ఉండి ఏం చేస్తుందంటే అవి చేయొద్దంట్రా, మీరు బాగుపడతారు. ఏం చేస్తారు? మీరు కథలు వింటే బాగా అయిపోతారు, సాంగ్స్ సాంగ్స్ నేర్చుకుంటే బాగా అయిపోతారు, మళ్ళీ స్టోరీస్ మళ్ళీ యాక్షన్ చేస్తే ఏసై బిడ్డలు అవుతారు. కాబట్టి మీరు చేయొద్దంట్రా, సాంగ్ షీట్ చూడరా, స్టోరీ వినొద్దురా, మిస్సి స్టోరీ వినొద్దండి, ఆ లేకపోతే సాంగ్ షీట్ చూడండి, లేకపోతే బైబిల్ ఓపెన్ చేసి చదివినట్లు చేయండి, లేకపోతే గిల్లండి, గిచ్చండి. ఇట్లా ఎవరు చేస్తారు? సాతాను. దేవుడైతే యేసు ప్రభు వారైతే మీ దగ్గర ఉండి ఏ చక్కగా యాక్షన్ నేర్చుకో, పాటలు నేర్చుకో, మరి లేకపోతే ఆంటీ చెప్పింది కదా, ఆ సాంగ్ షీట్ తీయొద్దని చెప్పింది కదా, తీస్తున్నావు, అటు తీయొద్దు, మరి ఆంటీ చూస్తే అరుస్తుందేమో అని యేసయ్య హృదయంలో ఉండి మరి పని చేస్తా ఉంటాడు, పని చేస్తాడు. ఎందుకు ఈ పని చేస్తున్నారు మీరు? ఇంకా దేవునికి మీరు హృదయము ఇవ్వలేదు కదా, హృదయము ఇవ్వలేదు కాబట్టి సాతానుకు దాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు ప్రభు సెలవిస్తున్నాడు ఇక్కడ, ఈ యొక్క గుడ్డి భిక్షగాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? తన యొక్క కళ్ళను ఏం చేస్తున్నాడు? ఆ బాగు చేస్తున్నాడు, స్వస్థపరిచినాడు కదా. స్వస్థపరిచినప్పుడు తన కళ్ళు ఏమైపోయినాయి? ఆ తెరుచుకున్నాయి. అట్లనే యేసు ప్రభువా నువ్వు నా హృదయంలోనికి రా, నన్ను నీ బిడ్డగా చేసుకో, నీ కుమారునిగా నన్ను చేసుకో, నీ రక్తంతో నన్ను కడుగు, శుద్ధి చేయంటే యేసయ్య యేసయ్య రక్తము మనకు ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తది. ఇప్పుడు సోప్ ఎట్టుంది? సోప్ ఉంది కదా, అందరు మా పిల్లలంతా నైట్ స్నానం చేసుకున్నారు, చాలా మంది వీడియోస్కి వచ్చిన వాళ్ళు.
నైట్ అంతా స్నానం చేసినారు, మళ్ళీ మార్నింగ్ చేసినారు. ఏంటో చేసినారు? సోప్ కదా, సోప్ చేస్తే వైట్ అయిపోయినారు కదా. అట్లనే ఈ యొక్క యేసు ప్రభు యొక్క రక్తము చూడండి, యేసు ప్రభు యొక్క రక్తము కనుక యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. గట్టి పలకాలి, నా చిన్నగా ఉంటది, మీరు గట్టిగా. యేసు రక్తము ప్రతి పాపమును కడిగి పవిత్రపరచును. యేసు రక్తం ఏం చేస్తుందన్నా? ఆ శుద్ధి చేస్తది, తెల్లగా చేస్తది. అటువంటి చిన్న చిన్న చిలిపి చిలిపి పనులు, మరి చేయవద్దని పనులు చేసి ఆ ఆ పనులన్నీ చేయకుండా యేసు రక్తంలో నీ పాపాలు కడుక్కున్నావా? యేసయ్యకు నీ హృదయాన్ని ఇచ్చావా? అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ పాపమనే గుడ్డితనంతో ఉన్న దాన్ని శుద్ధి చేసి ఆయన కుమారునిగా చేసుకొని ఈ లోకంలో నిన్ను దేవుని యొక్క కుమారునిగా జీవించడానికి దేవుడు ఏం చేస్తాడు? సహాయపడతాడు. ఏం చేస్తాడు? అప్పుడు యేసే మిమ్మల్ని పట్టుకొని నడిపించేవాడుగా ఉంటాడు. కాబట్టి యేసు ప్రభువా, నా హృదయంలోనికి మీరు రండి, యేసయ్య నా హృదయంలో మీరు నివాసము చేయండి. నా హృదయంలో మీరు ఉంటే నా జీవితంలో ఉన్న చీకటంతా పోయి వెలుగుగా, నా కళ్ళు నా హృదయమైన గుడితనం పోయి వెలుగుగా చేస్తారు యేసయ్య అని నమ్మినారనుకో, విశ్వసించినారనుకో, వారిని దేవుడు నడిపించేవాడుగా ఉంటాడు. కాబట్టి మరి పలుకుతారా మీరు? పలుకుతారా? ఆ ఈ గుడ్డి వారికి ఏం లేవు? కళ్ళు లేవు. ఏం చేస్తున్నారు తను? ఆ భిక్షము అడుక్కుంటా వచ్చాడు. అడుక్కుంటూ వచ్చినప్పుడు మరి ఒక వ్యక్తి ఏమన్నాడు తనని? ఆ గట్టిగా దావీదు కుమారుడా నన్ను కరుణించమంటే ఏ వాడు ఏమన్నాడంటే నోరు మూయి అనేసి తనను గద్దిస్తా వచ్చాడు. గద్దించినప్పటికీ ఆయన ఏం చేసినాడు? గట్టిగా కేక వేసినప్పుడు దేవుడు యేసయ్య తన దగ్గరికి వచ్చి తనను స్వస్థపరిచాడు. స్వస్థపరిచాడా లేదా? స్వస్థపరిచాడు. మరి మీరు కూడా అడుగుతారు యేసయ్యను? ఆ మోకరించండి, మోకరించండి, మోకాలుంచండి. ఇప్పుడే చెప్పాను కదా, ఆజ్ఞాతిక్రమమే పాపము. మోకరించండి.